అందరికీ నమస్తే. మన రసీ స్టడీ సర్కిల్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అయితే అందరికీ రెండు మూడు డైలమాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే కానిస్టేబుల్ ఉద్యోగాలు ఈ యొక్క నోటిఫికేషన్ని ఫిలప్ చేస్తాడా లేదనుకున్నట్టయితే మరొక నోటిఫికేషన్ అనేది ఇస్తాడా లేదా అనేటువంటి ఒక సందిగ్ధత అనేది ఏంటంటే ఉంది. అలాగే ఈ గ్రూప్ టూ అనేది ఏంటంటే ప్రక్రియ అనేది పోస్ట్ పోన్ అయింది. సో మరొక నోటిఫికేషన్ ఉంటుందా లేదా అనేటువంటి మరొక సందిగ్ధత అనేది ఉందన్నమాట. సో తర్వాత వచ్చారంటే డిఎస్సి పరిస్థితి ఏంటి? సో వీటన్నిటిపైన కూడా ఏంటంటే మనము మనకు ఉండేటువంటి వివిధ రకాలైనటువంటి సోర్సులతోటి మనం జెన్యున్గా ఇప్పుడు నేను చెప్పేది ప్రతిదీ కూడా ఏంటంటే నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటేనే నేను వీడియో చేస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకేదో యూస్ కోసమో లేదా డబ్బుల కోసమో లేదా రెవెన్యూ కోసమో నాకు అవసరం లేదు. ఎందుకనంటే మనకి ఒక స్టడీ సర్కిల్ కోచింగ్ సెంటర్ ఉంది, దానికి నేను డైరెక్టర్గా అనేది ఉండడం జరుగుతుంది. సో కాబట్టి నాకేంటంటే ఇందులో వచ్చేటువంటి వెయ్యి రూపాయలు ఐదు వందలు ఏంటంటే నాకు అవసరం లేదు. ఓకేనమ్మా, ఇది క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోండి. అంటే యూస్ కోసం అనేది కొంతమంది ఎవరైనా నెగిటివ్ కామెంట్ చేసిన వాళ్ళకి ఈ యొక్క సమాధానం నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇక్కడైతే కానిస్టేబుల్ నోటిఫికేషన్ ప్రక్రియ అనేది ఏమవుతుందంటే మొత్తానికి కొలిక్కి వచ్చేటువంటి అవకాశం అయితే మాత్రం నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉంది. ఎలా అనుకున్నట్టయితే మేడం గారు ఇటీవల కాలంలోని ఒక three four days four days back ఏం జరిగిందంటే ఇక్కడ బోర్డు మెంబర్స్ ఏదైతే ఉన్నారో వాటిని ఆ బోర్డు మెంబర్స్ వాళ్ళతోటి మాట్లాడడం జరిగిందని, అదేవిధంగా ఏంటంటే మన డీజీపీ ఎవరైతే తిరుమలరావు గారు ఎవరో ఉన్నారు కాబట్టి వారితో కూడా ద్వారకా తిరుమలరావు గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ ప్రక్రియని న్యాయపరమైనటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు త్వరగా కొలికి తీసుకురావాలని చెప్పడం జరిగిందనమాట. ఇక రెండు రెండోది ఏంటనుకున్నట్టయితే ఈ యొక్క న్యాయపరమైనటువంటి అంశాలు ఏదైనా డిలే అయినట్టు అనుకున్నట్టయితే తర్వాత నోటిఫికేషన్ ప్రక్రియ మీద కూడా దృష్టి పెట్టమని చెప్పినట్టు మనకు సమాచారం ఉంది. ఇది క్లియర్. అంటే మరొక ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే మాత్రం ఉంటుందన్నమాట. ఇక రెండోది ఏంటంటే వివిధ రకాలైనటువంటి శాఖల్లోని ఖాళీలు ఏదైతే ఉన్నాయో అవి అన్నీ కూడా ఈ అక్టోబర్ పదిహేను కల్లా కూడా ఏంటంటే ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు మనకి సమాచారం ఉందన్నమాట. సో ఎలా అనుకున్నట్టయితే మార్చి ఒకటి నుంచి ఏప్రిల్ ముప్పై ఒకటి లోపు ఆ యొక్క శాఖల్లో ఉండేటువంటి ఖాళీలన్నీ కూడా ప్రభుత్వానికి తెలియజేయాలి. ఇక తర్వాత వాళ్ళు వచ్చారంటే జూలై ముప్పై ఒకటి నాటికి ఆ ఖాళీలు ఏదైతే ఉన్నాయో ఆ శాఖ సంబంధించినటువంటి కార్యదర్శులు ఆమోదం తెలియజేయాలి. ఇక దాని నుంచి సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై ఒకటి లోపు మనకి నోటిఫికేషన్లు అనేది ఇవ్వడం జరగ ఇవ్వడం జరుగుతుంది. అలాగని ఏంటంటే వాళ్ళు విశ్వసనీయంగా తెలియజేయడం జరిగిందనమాట. అంటే దీని మీద మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఈ అక్టోబర్ ముప్పై ఒకటి లోపు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి వివిధ రకాలైనటువంటి శాఖల్లోని ఖాళీలన్నీ కూడా ఏంటంటే, అయితే ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే పదివేల ఖాళీలు ఉన్నట్టయితే అది వెయ్యి భర్తీ చేస్తారా, రెండు వందల రెండు వేలు భర్తీ చేస్తారా, లేదా వందే భర్తీ చేస్తారా అనేది ఖాళీలను మనం చెప్పలేం. కానీ పోస్టులు ఎన్ని భర్తీ చేస్తారా అనేది, కానీ భర్తీ చేయడం అనేది మాత్రం ఏంటంటే ఖచ్చితంగా చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక రిమైనింగ్ ఏంటంటే ఈ సమయంలోని అపోహలు లేనిపోయినటువంటి అపోహలు ఎవరైతే క్రియేట్ చేస్తారో, అంటే గత ప్రభుత్వంలో జరగలేదు కదా, ఈ ప్రభుత్వంలో జరుగుతుందా, సో ఇలాంటి ఏదైతే ఉన్నటువంటి ఆ మాటలన్నీ కూడా ఒట్టు మాటలు పక్కన పెట్టేసి నిజంగా గవర్నమెంట్ జాబ్లు ఎవరైతే కొట్టాలనుకుంటారో వాళ్ళ యొక్క లక్ష్యాలకు అనుగుణంగా ఈ రోజు నుంచే చదువుతుంటారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అయితే మాత్రం అవకాశం ఉంటుందన్నమాట. సో అదేవిధంగా ఏంటంటే డిఎస్సి కూడా ఏంటంటే ఏటేటా డిఎస్సి అని తన మేనిఫెస్టోలో కూడా ఏంటంటే లోకేష్ గారు తన పాదయాత్రలో ఎప్పుడూ చెప్తూనే ఉండేవారు అనమాట. సో దానికి అనుగుణంగానే ఒడివడిగా అడుగులు పడడానికి అయితే మాత్రం అవకాశం ఉన్నాయి. ఎందువల్లంటే ఇటీవల కాలంలో రిటైర్మెంట్లు కూడా మొన్న రీసెంట్గా పోయిన ముప్పై ఒకటిన కూడా చాలా ఎక్కువ రిటైర్మెంట్లు కూడా జరిగినట్టు మనకి సమాచారం ఉంది. తర్వాత కూడా వచ్చేటంటే వెటర్నరీ డిపార్ట్మెంట్లో కూడా ఏంటంటే ఎక్కువగా రిటైర్మెంట్లు జరుగుతున్నట్టు జరిగినట్టు మనకి ఏంటంటే సమాచారం అయితే మాత్రం ఉందన్నమాట. సో అల్టిమేట్గా మొత్తానికి ఏదేమైనప్పుడు కూడా ఏంటంటే ప్రతి సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు లోపు జాబ్ క్యాలెండర్, ఈ ఇయర్ జాబ్ క్యాలెండర్ ఏంటంటే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అనేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయడానికి ముహూర్తాన్ని ఏంటంటే ఖరారు చేసింది. సో కాబట్టి దీని ఆధారంగా ఏంటంటే మనం నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే సమయాన్ని వృధా చేయకుండా మీకుండేటువంటి క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి సో మీరు అందరూ కూడా ఏంటంటే కోచింగ్ తీసుకోలేని వాళ్ళు ఏంటంటే కోచింగ్ తీసుకోవడం, లేదనుకుంటే తీసుకున్న వాళ్ళు ఏంటంటే ఇంటి దగ్గర చదవడం, లేదనుకున్నట్టయితే కోచింగ్ అవసరం లేకుండా కూడా ఏంటంటే సంబంధించినటువంటి రెఫరెన్స్ బుక్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ తెప్పించుకొని మీరు ప్రిపరేషన్ మొదలుపెట్టినట్టయితే ఖచ్చితంగా మీరు ఏంటంటే విజయాన్ని సాధించడానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీని సమయాన్ని మాత్రం వృధా చేయొద్దని కోరుకుంటూ అందరికీ మరొకసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్టోబర్ ముప్పై ఒకటి కల్లా ఏంటంటే ముహూర్తాన్ని అయితే మాత్రం ఫిక్స్ చేసిన జాబ్ క్యాలెండర్ విషయంలో. Thank you, ధన్యవాదాలు.